Hi hello guys, welcome back to my channel. So ఏంటి ఇలా పాపడాలు చించి చూపిస్తుంది అనుకుంటున్నారా? సో చూసారు కదండి, ఇవి వచ్చేసి కరకరలాడే పాపడాలు అనమాట. ఏం పాపడాలు అని అనుకుంటే మాత్రము ఇవి వచ్చేసి సగ్గుబియ్యం పాపడాలు. సో వీటి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సో ముందుగా ఒక కప్ అయితే సగ్గుబియ్యాన్ని అయితే తీసుకొని మంచిగా ఒక 2 సార్లు అయితే మంచిగా కడిగేసేసి ఒక 2 నుంచి 3 గంటల పాటు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి ఒక పాత్ర అనేది పెట్టుకొని ఇందులో అయితే మనము ఒక్క కప్పు సగ్గుబియ్యానికి 6 కప్పుల మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. సో చూసారు కదండి వీడియో క్లిప్పింగ్లో. సో నేను వచ్చేసి 6 కప్స్ ఆఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనమాట. సో ఈ నీళ్ళు వచ్చేసి బాగా మరగాలన్నమాట. సో చూసారు కదండి, నీళ్ళైతే మంచిగా మరుగుతున్నాయి. సో ఇలా మరుగుతున్న నీళ్ళలో మనం ముందుగా ఏవైతే ముందు సగ్గుబియ్యంని నానబెట్టుకున్నామో ఆ సగ్గుబియ్యాన్ని మరుగుతున్న నీళ్ళలో వేయొచ్చు. సో ఇక్కడ 2 విధాలు ఉంది. మనం సగ్గుబియ్యం వచ్చేసి ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. అండ్ సగ్గుబియ్యాన్ని వచ్చేసి మనం ఒక 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకున్నా సరిపోతుంది. సో ఇది వచ్చేసి 2 నుంచి 3 గంటలే నేనైతే నానబెట్టుకున్నాను. సో చూసారు కదండి, నీళ్ళైతే మంచిగా మరుగుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం సగ్గుబియ్యాన్ని అయితే ఈ మరుగుతున్న నీళ్ళలో అయితే వేసేయాలి. వేసేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి. సో మనకి సగ్గుబియ్యం ఉడికింది అని తెలియడానికి ఏంటి మెయిన్ రీజన్ అంటే, సగ్గుబియ్యం వచ్చేసి వైట్ కలర్గా ఉన్న సగ్గుబియ్యం వచ్చేసి మనకి కొంచెము క్రిస్టల్ టైప్లో అయితే అయిపోతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పు అనేది అయితే యాడ్ చేసేసుకొని సగ్గుబియ్యాన్ని అయితే మంచిగా అయితే మంచిగా మనం కలుపుకోవాలి ఈ సగ్గుబియ్యం మనకి ప్రిపేర్ అయ్యేంత వరకు. సో చూసారు కదండి వీడియో క్లిప్పింగ్లో. సో ఇప్పుడు వచ్చేసి సగ్గుబియ్యం అయితే ప్రిపేర్ ఉడకబెట్టుకున్నాక దీన్ని చల్లార్చుకోవాలి. సో చల్లార్చుకున్న సగ్గుబియ్యాన్ని మనం మిక్సీలో అయితే వేసుకోవాలి. సో మిక్సీలో ఎందుకు వేసుకుంటాము సగ్గుబియ్యం అంటే, మనం ఈ సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసుకున్నప్పుడు ఆ గంజి లాంటి కన్సిస్టెన్సీ అయితే వస్తుందో మనకి ఇది వచ్చేసి పాపడాలు పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమం ఏదైతే ఉందో మనం వచ్చేసి గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇప్పుడు వచ్చేసి మనకి సగ్గుబియ్యము వేసి పాపడి వేసుకోవడానికి అయితే రెడీగా అయితే అయిపోయింది. సో ఇందులో వచ్చేసి ఒక్క స్పూన్ అంతా జీలకర్ర అనేది యాడ్ చేసి కాస్త ఒక్కసారి కలిపేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనం బయట ఒక కవర్ పైన అయితే నేను వచ్చేసి సగ్గుబియ్యం పాపడాలు అయితే వేస్తున్నాను. సో చూసారు కదండి, ఇలా వీడియో క్లిప్పింగ్లో నేను చూపించిన విధంగా అయితే వేయండి. పాపడాలు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనం మెయిన్ కన్సిస్టెన్సీ, వాటర్ కన్సిస్టెన్సీ చూసుకోండి కరెక్ట్గా 1:6 అనమాట. అంటే 1 కప్పు సగ్గుబియ్యానికి 6 కప్పుల నీళ్ళు. సో ఇలా మనం జస్ట్ పప్పు గుత్తితోని పప్పు గంటతోని ఇలా జస్ట్ కొద్దిగా స్ప్రెడ్ చేసేస్తే అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మన సగ్గుబియ్యం అయితే ఆరిపోయాక వాటంతనే అవి మనకి పైకి అయితే వచ్చేస్తాయి. సో మొత్తం అయితే సగ్గుబియ్యం పాపడిని అయితే ఇలా అయితే వేసుకోవాలి. సో వేసుకున్నాక చూసారు కదండి, ఈ సగ్గుబియ్యం పాపడు వచ్చేసి ప్లాస్టిక్ కవర్లో వేయడం వల్ల అదంతలో అదే మనకి ఇలా పైకి కూడా వచ్చేస్తుంది అనమాట. సో వీటిని వచ్చేసి ఇలా అయితే నేను ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను అండ్ అలాగే ఒక కవర్లో అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్లో ఆయిల్ అనేది యాడ్ చేసి సో సగ్గుబియ్యం పాపడిని వేయించుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి చారు, రసము, పప్పులోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అంచుకి నంచుకొని తినడానికి. సో ఇప్పుడు చూసిన బిజీ స్కెడ్యూల్లో అయితే బయటికి వెళ్ళి కొనడమే అన్నీ జరుగుతున్నాయి. పూర్వంలో అయితే ప్రతిదీ వడియాలు, కారపొడి అదంతా కూడా ఇంట్లోనే పెట్టుకునేవాళ్ళు అండ్ అలాగే హెల్తీగా ఉండేవాళ్ళు. సో మనం కూడా అలాంటి వంటలు ఏవైతే ఉన్నాయో ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ ఈ సగ్గుబియ్యం పాపడైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో కూడా పోస్ట్ చేస్తానండి. Thank you. Have a good day.